కదా, ఇలా పోస్తారు చూడండి. ఫస్ట్ మా మమ్మీకి మా అమ్మగారు పోస్తున్నారు. పెళ్ళైన అమ్మాయిలు వేసుకోవాలి. అలా చూడండి, చల్లగా ఉంది. మా మమ్మీకి చలేస్తుంది, అర్థమైపోయింది ఆ ఫేస్ ఫీల్. చూడండి ఫ్రెండ్స్, మీ సైడ్ ఎలా పండగ జరుపుకుంటారో తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చూడండి, అలా చేతులకి ముఖం చలవదనం ఏదో అంటారంట ఇలా వేస్తే.
మాకు ఇదే పండగ అంటే మాకు మోస్ట్ ఇంపార్టెంట్ ఇదే.
పండుగలో మోస్ట్ ఇంపార్టెంట్ ఇదే. ఇది నెక్స్ట్ పెద్దవాళ్ళకి
బట్టలు బట్టలు పెట్టడం.
పొత్తర్లు వేయడం, నెక్స్ట్ అవన్నీ పెట్టడం, ఇదే మోస్ట్ మాకు పెద్ద పండుగ అంటే ఇదే. చూడండి ఫ్రెండ్స్, చలవదనం అంటారు పేరెంటాలకి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరెంటల్ పేరు ఇంటికి ఉంటారు, ఆ పేరెంటల్ పేరు చెప్పి వేసుకుంటారు. ప్రజెంట్ మా మమ్మీ అయితే నారాయణమ్మ పేరెంటాల అవతారంలో రెడీ అవుతున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, పేరెంటాలకి ఏమంటారు, ధూపం వేస్తున్నారు. ధూపంతో చలేస్తుంది పాప పాపకి బాగా ఫుల్గా చలి ఉంది ఇక్కడ. అబ్బా చూడండి, ఏమంటారు వాటిని చెప్పమ్మ, అవేంటో పళ్ళదానం ఇచ్చి చలేస్తుంది, గజ గజ ఉడికిపోతుందండి మమ్మీ. ఎవరు అమ్మ చా పువ్వులు పెట్టేసి నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దాం. ఫలదానం ఇచ్చేసారు చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ గాజులు వేస్తున్నారు. మా అమ్మ వేస్తున్నారు మా మమ్మీకి. ఇప్పుడు మా అమ్మకి మా మమ్మీ వేస్తున్నారు చూడండి. మా అమ్మకంటే మా మమ్మీ కొంచెం పొట్టి. అలా వన్ బై వన్ ఒక్కొక్కటి చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అక్కడ మా జున్ను ఆడుకుంటున్నాడు చక్కగా అలరి పెట్టకుండా. జున్ను బాబు చూడండి ఫ్రెండ్స్,
మా నాన్నమ్మ గారికి ఇయ్యాలి ఎలా?
ఫలదానం ఇచ్చారు. నెక్స్ట్ పసుపు దారం, ఇంకా ఫ్లవర్స్, గాజులు అన్నీ వేయాలి. పుణ్యస్త్రీ ఇవన్నీ పెట్టుకుంటూ పేరంటాల పూజని చేస్తారు. పసుపు పోసుకోవడం అంటారు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫస్ట్ మమ్మీ వేసుకున్న తర్వాత అమ్మ, మళ్ళీ మా మమ్మీకి థర్డ్ టైం ఇది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పసుపు పోయడం. మమ్మీ చలేస్తుందా? కవరింగ్ వేయట్లేదని దేవుడి పేరెట్టి వేస్తున్నాం కాబట్టి
ఒక పెద్ద చిన్న చూడరు.
పెద్ద చిన్న చూడరు. అక్కడ ఫలదానం ఇచ్చేసారు. ఒకటి అయిపోయింది. లాస్ట్ వీడియోలు ఎంత ఎక్కువైపోద్దని సగం సగం వీడియో ఆఫ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా ఇద్దరు పేరెంటాళ్ళు పూజలు అయిపోయాయి. బాగా చూసి దీవించేసేయండి అమ్మ మా ఇంటిని చక్కగా.
అందరూ Rupa official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మా సబ్స్క్రైబర్లకి.
మా దేవుళ్ళకి దండం పెట్టండి. మా పేరెంట్.
వన్ సెకండ్, అందరికీ మరొకసారి అందరికీ మా సబ్స్క్రైబర్కి, మా వ్యూస్కి, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు దేవుడు ఎప్పుడూ మంచి జరగాలని నేను కోరుకుంటా, మంచి జరిపించాలి కూడా. Thank you so much video చూసినందుకు. Please like, share, comment, subscribe.
Thank you friends. ఇంతటితో మా పూజ అయిపోయింది. పేరెంటల్ పూజ అయితే కంప్లీట్. నెక్స్ట్ పూజ మళ్ళీ.